V T V Telangana news కి.
నాగోల్ డివిజన్ పరిధి ఆనంద్ నగర్ ధనలక్ష్మి నగర్లో గల చండీమాత ఆలయం పక్కన ప్రొప్రైటర్ శ్రీహిత నేతృత్వంలో ఏర్పాటు చేసిన వారాహి థ్రెడ్స్ ఆఫ్ కాన్ఫిడెన్స్లో అందుబాటు ధరల్లో మంచి క్వాలిటీతో వివిధ డిజైన్లలో చీరలు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ శ్రీహిత మాట్లాడుతూ అన్ని రకాలైన semi silk, fancy, Paithani, cotton పట్టు చీర మంచి క్వాలిటీతో అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. గత పదేండ్ల నుండి మేము చీరలు విక్రయిస్తున్నామని అన్నారు. ఆసక్తి కలవారు seven four one six double four double five double five నెంబరుకు సంప్రదించవలసిందిగా కోరారు.
Hi friends, I'm from Varahi Threads of Collection. I'm Srihita. Um, I'm a fashion designer. I'm gonna show my sarees collection today and quality. This is semi pattu saree. So ఈ yellow colour with lavender combination వచ్చింది అండ్ ఫ్లవర్స్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు మంచి పర్పుల్ అండ్ పింక్తో వచ్చింది, కింద రెడ్ బార్డర్. సో ఫ్లవర్స్ వచ్చాయి అన్నీ. ఇది silk saree with checks temple border వచ్చింది గోల్డ్ కలర్తో. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ ఫ్యాన్సీ శారీస్ చూడండి. సో ఇది చూ ఇది లైట్ బ్లూ ఫ్లవర్స్ వచ్చాయి, కింద ఏమో వర్క్డ్ లేస్ వచ్చింది. ఈ శారీ పళ్ళు ఇలా వచ్చింది, దీని లోపల డబల్ షేడ్ వస్తుంది. దీని లోపల ఇట్లా పిస్తా గ్రీన్ అండ్ బ్రౌన్ షేడ్లో వచ్చింది డబల్ షేడ్. ఈ saree with pick parrots with yellow parrots, green colour. ఇప్పుడు రన్నింగ్ మోడల్ మోడల్ సిల్క్ అన్నమాట ఇది. సో దీనికి గోల్డ్ పళ్ళులో గోల్డ్ జరీ లాగా వచ్చింది. అండ్ మీకు దీంతో పాటు మంచి బ్లౌజ్ వస్తుంది, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇది బ్లౌజ్ మంచిగా ఇలా కాంట్రాస్ట్తోనే వచ్చింది అంతా. కంచి పట్టు sarees with nice pink and green means mixed borders అన్నమాట ఇవి రెండు కలర్స్. యాక్చువల్లీ మన దగ్గర పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్, ఇంకా ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ దొరుకుతాయి. మంచి క్వాలిటీ ఇంకా రీజనబుల్ ప్రైజెస్తో ఉంటాయి. సో నేను నెంబర్ చెప్తాను, దానికి డయల్ చేయండి. Nine six seven six two zero six triple వన్కి డయల్ చేసి మంచి మంచి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ కొనుక్కోండి. Thank you.